హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి ఆనుకొని 1 ఎకరం సైట్ వచ్చిందండి. ఇది village to village BT road. మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి 10-11 కిలోమీటర్లు వస్తుంది. జనగాం టు హుస్నాబాద్, కరీంనగర్ వెళ్ళే హైవేకి కేవలం 1 కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ ఆనుకొని సైట్ వచ్చేసి కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది. చాలా బాగుంది. రోడ్కి హైట్లో ఉంటుంది సైట్. సైట్ వచ్చేసి pure red soil, clear title, BC వాళ్ళ ప్రాపర్టీ. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు కూడా వస్తున్నాయి. మనకు సైట్కి టూ సైడ్ రోడ్ వస్తుందండి. మనం ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ కడీల పక్కన ఒక 15 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అది వచ్చేసి village to village BT road. ఇక్కడ వరకు ఇటు వచ్చేసి ఇది ఇటు సైడ్ కూడా రోడ్ వస్తుంది. మనకు అది కనిపించేది గెస్ట్ హౌస్ అండి. ఇది ఈ కడి నుంచి వెళ్ళి ఈ కడి వరకు మనకు 1 ఎకరానికి రోడ్ ఫేసింగ్ వచ్చేసి 110 ఫీట్ల వరకు వస్తుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఇలా స్ట్రైట్గా అటు సైడ్ ఆ కడీలు. అది మనకు అది గెస్ట్ హౌస్ అండి. పక్కన తోట ఒక 50-60 ఎకరాల తోట కూడా ఉంటుంది. మంచి హైట్లో ఉంటుంది తోట కానీ గెస్ట్ హౌస్ కానీ. చాలా మంచి అనుకూలమైన సైట్ అండి ఇది. జనగాం మండలం, జనగాం డిస్టిక్, జనగాం రిజిస్ట్రేషన్.
సాయిల్ పరంగా కానీ, లొకేషన్ పరంగా కానీ అన్ని రకాల అడ్వాంటేజెస్ ఉన్న సైట్ అండి ఇది. మనకి ఇక్కడ నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్, 2-3 కిలోమీటర్ డిస్టెన్స్లో మంచిగా ఒక రిజర్వాయర్ ఉంటుంది. వాటర్ ఫెసిలిటీ కూడా బాగానే ఉంటుంది. సాయిల్ పరంగా కూడా మీరు చూడొచ్చు. Pure red soil. మనకు అక్కడి నుంచి వెళ్ళి అదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇందులో కొన్ని యాప చెట్లు కూడా ఉన్నాయి. తోట, గెస్ట్ హౌస్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. ఇలాంటి బీటీ రోడ్ సైట్లు రేర్గా వస్తుంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు కూడా చాలా చాలా అంటే చాలా ఛాన్స్ ప్రాపర్టీ ఇది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ దాకా మనకు రోడ్ ఫేసింగ్ 108, 110 ఫీట్ల వరకు వస్తుంది. సైట్ వచ్చేసి హైట్లో ఉంటుంది, రోడ్ హైట్లో ఉంది.